రేవంత్ పాలనలో దుర్మార్గ పరిస్థితులు, రాష్ట్రంలో రాజ్యాంగ వ్యవస్థలను దుర్వినియోగం, మా ఎమ్మెల్యేలను పార్టీ మారాలని బెదిరిస్తున్నారు, పార్టీ ఫిరాయించిన శాసనసభ్యులపై స్పీకర్ కు ఫిర్యాదు చేశాం, మాజీ మంత్రి ktr. అయితే ఇక్కడ వినతి అందజేస్తా ఉన్నారు కదా గడ్డం ప్రసాద్ స్పీకర్. సో వీళ్ళందరూ brs పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనార్హత వేటు వేయాలని, ప్రోటోకాల్ ఉల్లంఘనలపై చర్యలు తీసుకోవాలని స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కు ఫిర్యాదు చేస్తున్న సునీత లక్ష్మారెడ్డి, సబిత. చిత్రంలో మాధవరం కృష్ణారావు, హరీష్ రావు, పద్మారావు గౌడ్, మాణిక్రావు, వివేకానంద, ప్రశాంత్ రెడ్డి, సంజయ్, ktr, ముఠా గోపాల్, కాలేరు వెంకటేష్, చింత ప్రభాకర్, మర్రి రాజశేఖర్ రెడ్డి వీళ్ళందరూ నిన్న స్పీకర్ని కలిసి ఆ ఫిర్యాదు లెటరు ఇస్తా ఉన్నారు. ఎవరైతే ఈ పార్టీ మారిరో brs పార్టీకి చెందిన దాదాపు 10 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే congress పార్టీలో చేరారో వాళ్ళందరిపై అనర్హత వేటు వేయాలా, అట్లనే మా ప్రోటోకాల్ ఉల్లంఘిస్తున్నారు. అంటే ఎమ్మెల్యేలుగా మేము ఉన్నా కానీ కూడా అక్కడ ఎవరైతే స్థానికంగా congress పార్టీకి చెందిన నేతలు ఉంటారో అధికారంలో లేకున్నా అని కూడా సో వాళ్ళ ప్రోటోకాల్ తీసుకుంటారు, మా ప్రోటోకాల్ ఉల్లంఘిస్తారు అని చెప్పేసి సో దానిపై చర్యలు తీసుకోవాలా, అట్లనే రేవంత్ రెడ్డి పాలనలో రాజ్యాంగం దుర్వినియోగం అవుతుందని చెప్పేసి స్పీకర్కి నిన్న ఫిర్యాదు చేయడం జరిగింది. ఎవరు ఈ ktr ఆ ఎమ్మెల్యేలు అందరు కలిసి నిన్న ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనలో రాష్ట్రంలో దుర్మార్గమైన పరిస్థితులు నెలకొన్నాయని భారాస కార్యనిర్వహణ అధ్యక్షుడు ktr ధ్వజమెత్తారు. congress పార్టీలోకి మారాల్సిందిగా తమ ఎమ్మెల్యేలను బెదిరిస్తున్నారని ఆరోపించారు. మా పార్టీ ఎమ్మెల్యేలు రాజశేఖర్ రెడ్డి, మల్లారెడ్డి ఆస్తుల భవనాలపైన దాడులు చేస్తున్నారు. స్థిరాస్తి వ్యాపారులు ఉన్న ఎమ్మెల్యేలను టౌన్ ప్లానింగ్ అధికారులు ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు. పార్టీ మారని మా ఇద్దరి ఎమ్మెల్యేలకు స్థానికంగా ఉండే డిఎస్పీలు ఫోన్ చేసి మీకు ప్రాణగండం ఉందని పరోక్షంగా హెచ్చరించారు. భాజపాను వాషింగ్ మిషన్ పార్టీగా విమర్శించి congress ఇప్పుడు అదే పనిని telangana లో చేస్తుందని ktr ఆరోపించారు. ఎన్ని చేసినా సరే పార్టీ మారిన ఎమ్మెల్యేలకు ప్రజాక్షేత్రంలో శిక్ష తప్పదని ఆయన హెచ్చరించారు. congress లో చేరిన తమ పార్టీకి చెందిన 10 మంది శాసనసభ్యులపై అనర్హత వేటు వేయాలని, ప్రోటోకాల్ ఉల్లంఘనపై చర్యలు తీసుకోవాలని కోరుతూ స్పీకర్ గడ్డం ప్రసాద్ కు మంగళవారం అసెంబ్లీలో ktr నేతృత్వంలో భారాస ఎమ్మెల్యేలు పిటిషన్లు సమర్పించారు. మాజీ మంత్రులు టి హరీష్ రావు, ప్రశాంత్ రెడ్డి, సబితారెడ్డి, ఎమ్మెల్యేలు మాధవరం కృష్ణారావు, పద్మారావు గౌడ్, వివేకానంద, మాణిక్రావు, డాక్టర్ సంజయ్, సునీత లక్ష్మారెడ్డి, ముఠా గోపాల్, కాలేరు వెంకటేష్, చింత ప్రభాకర్, మర్రి రాజశేఖర రెడ్డి, మాగంటి గోపీనాథ్ తదితరులు పాల్గొన్నారు. అది ఏం చేస్తా ఉన్నారు? ఎవరైతే పార్టీ మారిన వాళ్ళు ఉంటారో వాళ్ళకు ఫోన్లు చేసి బెదిరిస్తున్నారట. అంటే అధికారులతో ఫోన్ చేపించి ప్రాణగండం ఉంది, మీ ఆస్తులు కబ్జా చేసిరు అవి ఇవి అని చెప్పేసి cm revanth reddy చేపిస్తుండట. అంటే పార్టీ మారాలని చెప్పేసి. అంటే వాళ్ళు కబ్జా చేసింది వాస్తవం కాదా? telangana ను దోచుకున్నది వాస్తవం కాదా? అవన్నీ స్థిరాస్తుల? 600 ఎకరాలు పాలమ్మిన పూలమ్మిన మల్లారెడ్డికి అవన్నీ స్థిరాస్తులు అవన్నీ. సో ktr అంటా ఉన్నాడు మాకు ప్రోటోకాల్ కూడా మాకు మిస్ అవుతా ఉన్నది, ప్రోటోకాల్ చూడండి, అట్లనే మా ఎమ్మెల్యేలు బెదిరించి congress పార్టీలో చేరాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వాటన్నిటిని చేయాలని చెప్తాం. మరి వాళ్ళు కూడా ఒకటి ఆలోచించాలి. గతంలో వాళ్ళందరూ ఈ టీడీపీ నుంచి, congress నుంచి, బీఎస్పీ నుంచి ఎమ్మెల్యేలను తీసుకున్న వాళ్ళే కదా. ఆనాడేమో సపోర్ట్ చేయలే, మనం చేస్తే కరెక్ట్, మంది చేస్తే తప్పన్నట్టు ఇప్పుడేమో వాళ్ళ మీద అనార్హత వేటు వేయాలని చెప్పేసి ktr పిటిషన్లు ఇస్తా ఉన్నాడు, ఫిర్యాదు చేస్తా ఉన్నాడు. సో ఇట్లా ఎవరైతే పార్టీ మారాలని చెప్పేసి వాళ్ళ మీద ఒత్తిడి చేస్తా ఉన్నట్టు congress ప్రభుత్వం అన్నట్టు ఇగో ఇట్లా ఇట్లా చెప్పిండు.